నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని, విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలని భారతీయ విద్యారంగం ఆధ్వర్యంలో కామారెడ్డి కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల చాలామంది విద్యార్థులు స్కాలర్షిప్ రాకపోవడం వల్ల పై తరగతులకు వెళ్ళలేకపోవడం జరిగిందని, ఈ స్కాలర్షిప్ పెండింగ్ల వల్ల ప్రైవేట్ కాలేజీ, గవర్నమెంట్ కాలేజీలలోని సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. వెంటనే కలెక్టర్ స్పందించాలని, మా విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
ఉన్న 8,000 కోట్ల స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలని, అలాగే విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఈరోజు భారతీయ విద్యార్థి మోర్చా బీబీఎం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకోసమంటే గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చాలామంది విద్యార్థులు స్కాలర్షిప్స్ అందుబాటు రాకపోవడం వల్ల పై తరగతిలో కానీ ఉన్నత చదువులో పోయే పరిస్థితి పోకపోవడం జరిగింది. ఎందుకోసమంటే ఈ స్కాలర్షిప్ పెండింగ్ వలన ప్రైవేట్ కాలేజీ వాళ్ళు కానీ గవర్నమెంట్ కాలేజీ వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వకపోవడం, ఆ ఫీజులు మొత్తం చెల్లించాలని వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. వెంటనే ఈ ప్రభుత్వమైన స్పందించి స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలా, అలాగే విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకత మేము ఉద్యమాలు ఉద్యమిస్తామని, అలాగే తర్వాత ప్రగతి భవన్ ముట్టడిస్తామని, ఈ అసెంబ్లీలో కూడా విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు ఈ వందలాది మంది విద్యార్థులు ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో రావడం జరిగింది. వెంటనే కలెక్టర్ స్పందించాలా? ఈ కామారెడ్డి జిల్లా వాసులుగా మా విద్యార్థుల సమస్యలు కలెక్టర్ స్పందించాలా, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం.